भारत माता की जय हमलू गुर्क जी हर वटे हमलंपुर गुर्ग जी हर ओटो राम लक्ष्मण जाम जय मो हनुमान की हर వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మన ఇంకొక పదిహేను రోజుల పార్లమెంట్లో లో మన ముద్దు బిడ్డ ముద్దుబిడ్డ ముద్దు ముద్దుబిడ్డ ధర్మసాగర్ బిడ్డ కొండ విశ్వేశ్వర రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు రత్నమన్న గారు ఎంపీపీ

ભારત પ્રીય પ્રદાતા બુજારા પકડેને અને સક્કર કરી ગયે અને બાઈપ પોઈન્ટ યુટ્યુબ ચેનલ સમજી લે બાઈડિંગ દીસકો એન્ડિંગ દીસકોલે બાઈડિંગ દીસકો જશરાતાન કે બહાર એડવાલે ఎట్లా ఏం పెట్టిపోయి పెట్టిపోయిండు చిప్ప ఏమీ లేవు కరెంట్ కు పైసలు లేవు జీతాలకు పైసలు లేవు ఇవాళ కరెంట్ కోత అయిందా ఇవాళ కరెంట్ కోతలు తాగునీ కరువు పంటలు ఎండిపోతున్నాయి మళ్ళా మన వానం కొత్త నష్టమైంది ఏంటి పైసలు లేవు అంగన్వాడీ టీచర్ అంగన్వాడీ అంగన్వాడీ వర్కర్స్ కు నవంబర్ జీతాలు మొన్న బట్టి అయితే చిప్ప ఎగరవ్వాలి పెద్దన్న దగ్గర ఈ మన చీఫ్ మినిస్టర్ పెద్దన్న ఎవరు ఢిల్లీ మోడీ ఈ రోజు మోడీ దయతోటి ప్రభుత్వం నడుస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా ఆయన ఇంకా మండుస్తున్నారు ప్రజలకు ఇబ్బందులు పడక పడకుండా తొమ్మిది వేల కోట్లు ఇస్తేనే ఈ కరెంట్ వస్తుంది ఆ ఆర్టీసీ బస్ల డీజిల్ కు పైసీ ఫలుత మళ్ళంటారు ఏమీ లేదు అరే ఇచ్చిన అన్ని కూడా మోడీయే ఆ ఐదు కేజీల అవతలన్నారు చేతుల చిప్పుంది ఐదు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు అంటున్నారు అవి ఐదు గుడ్లు ఆరు గాదిగుడ్లు గారిది అంటే ఏంది అసాధ్యమైనది గార్ది గుడ్డు పెడతనా పెట్టదు వీళ్ళు రెండు లక్షల గుడ్డు పెడతారా రెండు లక్షల రుణమాఫీ గుడ్ పెడతా ఇది ఈ కోడి పెడతా గార్జి పెడతా అవి అసాధ్యమైన పథకాలు గార్ది గుడ్లతో సమానం మళ్ళంటారు మోడీ ఏమీ లేదు అయ్యా పేద పేదల కడుపు నిండేది ఐదు కేజీల ఉచిత మేము ఇచ్చేటువన్నీ కూడా మోడీ వీళ్ళు మోసం చేస్తున్నారు అవతాల్ చెప్పి ఓటేస్తున్నారు కానీ ఈసారి ప్రజలు నమ్మకం లేదు అందుకే అవతల మీద సలహాలే ఏంది రిజర్వేషన్స్ తీస్తారు రిజర్వేషన్స్ తీసింది వీళ్ళు మన కర్ణాటకల ఐదు శాతం రిజర్వేషన్స్ మన హిందూ ఓబీసీ తీసేసి ముస్లింలకు ఇచ్చిండ్రు వాళ్ళ కూను వాళ్ళు భారతదేశం నడుస్తారా దూర్కోళ్ల ప్రభుత్వం అని ఆ ఉన్న రాహుల్ గాంధీ నియోజకవర్గ పెట్టి పారిపోయిండు గుట్టలకు ఎందుకంటే మన మన మంత్రి కేంద్ర మంత్రి మహిళా మంత్రి స్మృతి ఇరానీ ఆయన నోడగొట్టింది సొంత నియోజకవర్గ అయితే ఆయన గుట్టలకి పారిపోయిండు ఎందుకంటే సేఫ్టీ సేఫ్టీ ఆ వైనాడు గుట్టలలో ముస్లింలు యాభై ఒక్క శాతం ఉంటది మన హిందువులు చాలా తక్కువ మంది ఉంటారు అక్కడనే గెలవడుతుందని అక్కడ పోయిండు అంటే నువ్వు కాంగ్రెస్ నేషనల్ పార్టీయా లేకుంటే ఇస్లాం నేషనల్ పార్టీయా ఏంది మీది ఉన్నోడు అంటారు ఆ కోడిగుడ్లో ఏమంటారు నాకు నాలుగు లక్షల ముస్లిం ఓట్లు ఉన్నాయి నేను గెలిచిపోతా అంటాడు అరే హిందూ ఓట్లు ఏమైనాయి లేవా నీకు నిజంగానే ముందు కోటుంటే ప్రతి ఒక్కరు కూడా అందుకే నమ్మ కానీ వీళ్ళ చేత కాలేదు ఇది హైవే ఉండు ఇప్పటి వరకు భూ స్వేకరణ చేత కాలేదు తొమ్మిది వందల ముప్పై కోట్ల తోటి ఇది మన్న మన కూడా నేను చవితలకి కానీ ఇది కాలేదు ఎన్నో చేసిన మోడీ గారు ఆంధ్రప్రదేశ్ శ్మశాన వాటికలు కూడా మోడీ గారి కానీ మోడీ అంటే నమ్మకము అందుకే మనం గర్వంగా మనం అడుగుతుంది మోడీకి ఓటేమని ప్రతి ఒక్కటి ఇచ్చిండు ఎన్నో అడగకున్నా ఇచ్చిండు మనం ఐదు కేజీలు బియ్యం అడిగినామా ఇయ్యలేదు మనము బ్యాంక్ అకౌంట్ అడిగినామా ఇయ్యలేదు నాకు బాత్రూమ్ ఇ ఓటు వేస్తామని అడిగినామా అడగలేదు అయినా కూడా బియ్యం ఇచ్చిండు బాత్రూమ్ ఇచ్చిండు బ్యాంక్ అకౌంట్ ఇచ్చిండు బ్యాంక్ అకౌంట్ ఇస్తే ఏం లాభము అన్నారు కాంగ్రెస్ వాళ్ళు అందులో బ్యాంక్ లో పైసలు లేకుండా బ్యాంక్ అకౌంట్ ఇచ్చేం లాభం అన్నారు తెలియదు ముందు చూపు లేదు అవగాహన లేదు అయ్యా మీరు గాలికుందా ఉపాధి హామీ మీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇచ్చింది ఎంత ఇచ్చింది నూట యాభై రూపాయలు ఇచ్చింది దినానికి దాంట్లో డెబ్బై రూపాయలు లంచం ఎనభై రూపాయలు మిగిలేదు ఇప్పుడు ఉపాధి హామీ మూడు వందల రూపాయలు ప్రతి నయా పైసా బ్యాంకు లో పట్టుంది ఎవరికి లంచమి అవసరం లేదు ఎవరిని ఆఫీసర్ కాలు మొక్కన అవసరం లేదు అందుకే బ్యాంక్ అకౌంట్ లాభం ఊర్లో ఆ మూడు మోటార్ సైకిల్ ఊర్లో మూడు వందల మోటార్ సైకిల్స్ ప్రతింత మోటార్ సైకిల్స్ మోడీ రాకముందు బ్యాంక్ అకౌంట్ లేకుండే లోన్లు ఉండే మోటార్ సైకిల్ కొనకుండే ఎన్నో చేసిండు అయినా కాని ఒక రోజు చెయ్యి సాపిండు చెయ్యి సాప్ అడిగిండు నాకు పన్నెండు రూపాయలు పదకొండు రూపాయలు పది రూపాయలు చెయ్యి సాప్ అడిగిండు ఎందుకు ఐదు వందల ఏళ్ల కింద మన మన వెయ్యి కోట్ల తోటని చెందా అడిగిండు ఎంత అడిగిన పది రూపాయలు మంచోడే కదా పదే రూపాయలు ఇచ్చినాం గాని చాలా మందికి నమ్మకం లేకుండే తర్వాత కట్ అక్షంతలు వచ్చినాయి కట్టి చూపెట్టిండు అప్పుడు అప్పుడు